హాయ్ అండి, చూడండి ఇందులో కొబ్బరి పాలు తీసుకున్నాను. ఈ పాలతో ఇప్పుడు నేను కొబ్బరి పాల క్రీమ్ తయారు చేసుకుంటాను. స్కిన్ వైట్నింగ్ కోసం చాలా ఉపయోగపడుతుంది. మీకు చాలాసార్లు కొబ్బరి పాలు ఎలా తీయాలో చూపించాను కదా. ఇప్పుడు వీటిని 8 గంటల వరకు ఇలా స్టోర్ చేసుకుంటాను. మూత పెట్టి కదలకుండా పెట్టుకోవాలి. నా ఓల్డ్ వీడియోస్లో కొబ్బరి పాలు ఎలా తీసానో చూపించాను. 2-3 వీడియోల్లో ఉన్నాయండి. కొబ్బరి పాల పాయసము ఇంకా అప్పం కూడా చేశాను. కేరళ స్పెషల్ అప్పం వాటిల్లో చేశాను. ఇంకా జున్ను కూడా చేశాను. అన్నిట్లో చూపించాను. ప్రతిసారి ఎందుకని ఈసారి ఆ వీడియో చూపించలేదు. చూడండి, 8 గంటల వరకు బయట ఉంచాను. తర్వాత 4 గంటల వరకు ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇప్పుడు పేరుకుంది కదా, పేరుకున్నటువంటి ఈ తెప్ప కింద పడకుండా కింద ఉన్నటువంటి వాటర్ని ఇందులో పోసేసుకుంటా. చూసారు కదా, వాటర్ మొత్తం తీసేసుకున్నా. ఇప్పుడు ఎలా అయిందో. దీన్ని ఇప్పుడు మరో 5-6 గంటల వరకు ఇలా బయట పెట్టుకోవాలి. ఈ కూలింగ్ పోయి ఇది మొత్తం పులిసి చక్కగా ఆయిల్ తయారవుతుంది. తర్వాత ఏం చేయాలో చూద్దాం. మళ్ళీ మూత పెట్టి ఉంచుకుంటాను. ఇలా పైనుంచి ఒక బట్ట వేసుకొని లోపలికి గాలి వెళ్ళకుండా మళ్ళీ మూత పెట్టుకుంటున్నాను. అస్సలు వెళ్ళొద్దు. దీని మీద ఒక గట్టిది ఏమైనా పెట్టుకుంటాను. గట్టిది బరువైన వస్తువు పెడితే ఇంకా లోపలికి గాలి వెళ్ళకుండా ఉంటుంది. ఇట్లా 4-5 అవర్స్ వరకు పెట్టుకోవాలి. ఎండాకాలం అయితే త్వరగా అవుతుంది, చలికాలం అయితే లేట్ అవుతుంది అన్నట్టు చూసుకోవాలి మనం ఈ నెయ్యి తయారైందా అని, అదే ఆయిల్ తయారైందా అని ఈ విధంగా చూసుకోవాలి. వేలు పెట్టి చూసుకున్నప్పుడు ఆయిల్ తయారైందనుకోండి, 2 అవర్స్ తర్వాత చూసుకుంటే మనకు అర్థమైద్ది అయిందా లేదా అని. మరి కొద్దిసేపు మరీ 2-3 గంటలు పెట్టుకోవాలి. ఎండాకాలం అయితే పులిసిన వాసన వస్తుంది, చలికాలం అయితే ఏం రాదు. ఎండాకాలం 2-3 అవర్స్ తర్వాత ఇలా టెస్ట్ చేసుకోవాలన్నట్టు. నేను 4 అవర్స్ వరకు పెట్టుకున్నా. ఇదిగో చూడండి, ఆయిల్ వచ్చేసింది, తేరుకుంది. చూసిండ్రా ఆయిల్ ఎట్లుందో, ఇట్లా కావాలన్నట్టు.
ఈ విధంగా అయిన తర్వాత దీన్ని తీసుకొని మళ్ళీ నార్మల్ ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో అవసరం లేదు, నార్మల్ ఫ్రిడ్జ్లో మరో 5-6 గంటల వరకు పెట్టుకోవాలి.
ఒక 6 గంటల వరకు మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి గట్టిగా అయిపోయింది, చూసిండ్రా. ఇప్పుడు దీన్ని క్రీమ్ లాగా చేసుకోవాలి, వెన్నలాగా వస్తుంది ఇది. ఇందులో ఇంకేమైనా వాటర్ ఉంటే కూడా ఇదిగో చూడండి, ఈ వాటర్ మొత్తం పైకి వచ్చేసింది. మనం కొబ్బరి నూనె కూడా ఫ్రిడ్జ్లో పెడితే ఇట్లనే గట్టిగా అవుతుంది కదా. నేను ఇది యూట్యూబ్లో చూసినండి, చాలా తెల్లగా అవుతారంట ఈ క్రీమ్కి. చూద్దాము సక్సెస్ అయిద్దా ఫెయిల్ అయిద్దా. ఇప్పుడు మిక్సీ జార్లో వేసి చూస్తాను. ఇది బయటే పెట్టుకోవాలి, పాడవదు అని అన్నారు. ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందంట. ఇట్లా తడి లేకుండా ఉన్నటువంటి మిక్సీ జార్లోకి వేసుకుంటే ఇప్పుడు అస్సలు తడి లేకుండా ఉండాలని చెప్పారు, అందుకోసమని.
ఇదైతే యూట్యూబ్లో చూసి చేస్తున్న ప్రయోగం అండి. సక్సెస్ అయితే మళ్ళీ మీతో షేర్ చేసుకుంటాను.
ఉన్న వాటర్ మొత్తం కొబ్బరి నూనెలో ఉండేటువంటి మొత్తం వాటర్ వెళ్ళిపోయింది. ఇది క్రీమ్ అయితే క్రీమ్ అయిద్ది, లేదంటే కొబ్బరి నూనె చేసేసుకుందాం. చూసారు కదా క్రీమ్ ఎలా వచ్చిందో. ఇది చక్కగా దీంట్లో విటమిన్ ఈ ఆయిల్ వేసుకుని ఫేస్కు రాసుకోవాలండి, చాలా బాగా అవుతుంది.
సక్సెస్ అయిన తర్వాత మీతో చెప్తా అన్నాను కదా, ఒక వారం రోజులు నేను వాడిన తర్వాతే ఈ వీడియో ఎడిటింగ్ చేస్తున్నాను. ఇందులో విటమిన్ ఆయిల్ కలుపుకున్నాను. సి విటమిన్ టాబ్లెట్ కూడా వేసుకోవాలన్నారు కానీ నా దగ్గర లేదు. విటమిన్ ఈ ఆయిల్ ఉండే అది వేసి కొద్ది కొద్దిగా కలుపుకున్నాను. మిగతాదైతే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. బయట పెట్టినా నిల్వ ఉంటుంది అన్నారు కానీ నేను బయట పెట్టలేదండి. కొద్దిగా బయట పెట్టుకున్న, వారానికి సరిపడా బయట పెట్టుకుని వాడుతున్నా. ఫేస్ అయితే గ్లో వచ్చింది. నేను నైట్ పూట రాసుకుంటున్నాను, కొంచెం స్మూత్గా అయింది. మాయిశ్చరైజర్ రాసుకుంటే ఎలా అవుతుందో అలా అన్నమాట. మీరు కూడా తప్పకుండా కొబ్బరిలు ఉన్నప్పుడు ఇలా చేసుకోండి. మీ పిల్లలకు చలికాలం అయితే చాలా ఉపయోగపడుతుందండి ఇది. ఎండాకాలము వర్షాకాలం కాకపోయినా చలికాలం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.